స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రంనైనా. మేడే సందర్భంగా కార్మికుల కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. కార్మికులందరూ కూడా పగలంతా కష్టపడి పనిచేస్తూ ఉంటుండగా వారి కష్టార్జితము ప్రభువా వ్యర్థం కాకుండానట్లుగా, వారు తినగా మిగిలినట్లుగా మీరు సహాయం దయచేయండి, మీ కృపచేత నింపండి. అయా, ఇదిగో మరి ఎవరైతే కష్టపడి పనిచేస్తుంటున్నారో వారి యజమానులు వారికి నష్టం లేకుండా వారి కష్టార్జితాన్ని తిరిగి ఇచ్చినట్లుగా సహాయం దయచేయండి. అయా, ఇదిగో మరి ఎండలో కష్టపడుతూ పనిచేస్తుంటున్నప్పుడు వారిపైన మీ షెకీనా మేఘాన్ని ఉంచండి. ఎండ తీవ్రత నుంచి వారిని సంరక్షించండి, పోషించండి, నడిపించండి, బలపరచండి. ముఖ్యంగా ప్రభువా, వారు సంపాదించుకున్న సంపాదన వారి కుటుంబం అనుభవించగలిగినట్లుగా వారికి మంచి జ్ఞానం ఇచ్చి దుర్వ్యసనాలకు వారు లోను కాకుండా మీ సన్నిధిలో మీ చేతులెత్తి బిడ్డలు దీవించండి. కార్మికులుగా ప్రభువా మరి ఆయా శాఖల్లో ఎన్నెన్ని రంగాలలో మరి కార్మికులు పనిచేస్తూ ఉంటున్నారు, అట్టి రంగాలలో వారికి పనులు చేస్తున్నప్పుడు ఎలాంటి ప్రమాదములు వాటిల్లకున్నట్లుగా మీ బలీయమైన హస్తముల కింద వారిని బలపరచండి. జాగ్రత్త మెలకువగలిగి పనులు చేసుకోగలిగినట్లు సహాయం దయచేయమని ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి ప్రభువా మరి కార్మికులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. రైతుల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. వారు వారు ఆయా యొక్క పనుల్లో ముందుకు సాగుతూ ఉంటుండగా లాభము, క్షేమము, నెమ్మది కలుగునట్లు సహాయం దయచేయమని మీ కృపచేత నింపి మరలా వచ్చే సంవత్సరం ప్రభువా మరి ఈ నెల మొదటి తారీఖు వరకు కూడా వారందరినీ ప్రభువా మీ యొక్క బలిష్టమైన హస్తముల కింద బలపరుస్తూ భద్రపరచమని, జ్ఞానం కలిగి వారి జీవితంలో ముందుకు సాగడానికి సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటూ ఉంటున్నాం తండ్రి, ఆమేన్.
చాలా ఆ, కార్మికుల దినోత్సవం కాబట్టి ఆ, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో కార్మికుల కొరకు, కార్మికుల కుటుంబాల కొరకు, వారి యొక్క పిల్లల కొరకు, వారి యొక్క భవిష్యత్తు కొరకు, వారి యొక్క కుటుంబాల కొరకు ఆధ్వర్యంలో మరి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆ, రెవరెండ్ కె ఇమానుయేల్ గారు ప్రార్థనలో నడిపిస్తారు కార్మికుల కొరకు.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే. దేవా స్తోత్రం నాయన, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ప్రభు, ఈ సమయంలో నాయన మేడే సందర్భంగా కార్మికులను జ్ఞాపకం చేసుకొని నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన మీకు స్తోత్రాలు, వందనాలు.
అవును ప్రభు,
పని చేయించినటువంటి పని వారిని మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రాలు, స్తోత్రాలు.
ఆయన నిజంగా ఎంతో మంది కార్మికులు ఎంతో కష్టపడి పని చేస్తూ ఉన్నారు తండ్రి. నాయన వారి పనుల్లో నాయన మీరే సహాయం చేయండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి నాయన.
అవును ప్రభు,
మీకు స్తోత్రాలు, వందనాలు.
అవును నాయన,
ఈ సభలో ప్రభా అలంపూర్ డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ నాయన మెయిన్ కమిటీ ఈ రీతిగా కూడుకొని నేను స్తుతించి నేను ప్రార్థించే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినారు.
స్తోత్రం. అవును అవును ప్రభువా. ఎస్,
మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకొని చున్నాము.
అవును నాయన,
నాయన ప్రభు దేశ దేశమంతటా ప్రభు ఈ దినం మేడే జరుపుకొని చున్న కార్మికులు నాయన యొక్క జెండాను ఎగురవేస్తుండగా ప్రభు ఈ దినమంలో మీరే ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అవును తండ్రి, అవును తండ్రి. ఆమేన్. వైస్ ప్రెసిడెంట్ గారు ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రములు. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములైనా.
అవును
ఈ యొక్క సమయంలో ప్రభు మరి ప్రపంచంలోని కార్మికులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రం.
కార్మికులు ప్రభు మరి ఆయా స్థలాల్లో వారు పనిచేస్తున్నప్పుడు వారి శ్రమ దోపిడీకి కాకుండానట్లుగా వారికి తగిన వేతనములు ప్రభు ఆయా యొక్క సంస్థల నుంచి అందినట్లుగా మీరు సహాయం దయచేయండి.
అవును అవును
నాయన వ్యవసాయంలో పనిచేస్తున్నటువంటి రైతులను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా.
స్తోత్రం. అవును
వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన ఎక్కడెక్కడైతే ఎవరు మరి ఏ గౌన పనులు, సెంటరింగ్ పనులు, సివిల్ వర్క్లో ప్రభా ఏ ఎలాంటి మరి ఆ మరి కంపెనీస్లో ప్రభా మరి వాహనాలు నడిపేటువంటి విషయాల్లో ఎక్కడెక్కడ ఎలాంటి పనుల్లో మరి పని చేస్తూ ఉంటున్నారో ఈ కార్మికులందరినీ కూడా ప్రభావ మీరు జ్ఞాపకం చేసుకోండి.
అవును కంపెనీస్లో స్తోత్రం. అవును ఎస్ ఎస్ ఎస్
వారికి ఎలాంటి ప్రమాదాలు వాటిల్లకుండానట్లుగా, అయా వారి చేతుల కష్టార్జితం వారి కుటుంబం అనుభవించగలిగినట్లుగా, అయా వారు తినగా మిగిలినట్లుగా మీరు సహాయం దయచేయండి.
అవును
అయా మీ కృప చేత వారిని నింపండి. అయా ఇదిగో వారు సంపాదించిన సంపాదన ఏది కూడా హాస్పిటల్ పాలు కాకుండా, నైనా ఇదిగో దుర్వ్యసనములకు లోను కాకుండా ప్రభా ఇదిగో వారి కుటుంబం అనుభవించగలిగినట్లుగా, పిల్లల యొక్క భవిష్యత్తు కొరకై వారు ఉపయోగించగలిగినట్లుగా వారికి మంచి ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి.
అవును అవును
అయా మీ కృప చేత నింపి బలపరుస్తూ భద్రపరచమని ఈ రీతిని మరి మా ప్రభు మేమందరము కలిసి ఈ యొక్క కార్మికులందరి కొరకు ఈ మేడే సందర్భంగా ప్రార్థన చేస్తుంటున్నాం. అయా మీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా నరుని కష్టార్జితం యెహోవా ఆశీర్వాదం ముందు చిన్నది అన్నారు.
అవును.
నాయనా ఇదిగో మీ యొక్క ఆశీర్వాదం నుండి నాయనా మీ యొక్క కృపలో వర్ధిల్లుతూ ప్రతి కుటుంబం కూడా కార్మికులందరూ కూడా క్షేమంగా నెమ్మదిగా ఈ సంవత్సర కాలం అంతా కూడా వర్ధిల్లునట్లుగా మీరు సహాయం దయచేయమని, చేస్తున్న ప్రతి పనిని వారు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ యజమానులను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, యజమానులకు కూడా మంచి మనసు నుంచి వారికి సరైనటువంటి వేతనాలు చెల్లించగలిగినట్లు సహాయం అనుగ్రహించి బలపరచమని నీ ప్రియకుమారుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో కేజే డానియల్ గారు అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా కనికరము కలిగిన దేవా, నీ వందనములు, స్తోత్రములు. ప్రత్యేకంగా ఉదయకాల సమయం నుండి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినావు దేవా. నాయన, ఈ యొక్క వేసవి సమయంలో కూడా ప్రభువా నాయన మీరు ఇచ్చినటువంటి సమాధానకరమైన ఆ సమయాన్ని బట్టి నీ వందనములు, స్తోత్రములు. ఈ ప్రాంతంలో ప్రభువా నాయన ఆ దేవా ఎందరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరినీ దీవించండి. ప్రత్యేకంగా కార్మికుల దినోత్సవాన్ని సందర్భంగా ప్రభు మేము కూడా ప్రార్థిస్తున్నాం, కార్మికుల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి కార్మికులు అయినా ప్రభుత్వ ప్రైవేటు రంగాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి అయినా ఒక్కొక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి. వారి కుటుంబాలకు కావాల్సిన ఆశీర్వాదం దయచేయండి. దేవాన్ని వందనములు స్తోత్రం తండ్రి. నాయన ప్రపంచంలోనైనా ఈ యొక్క ఆ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రతి శ్రామికునికి నాయన ప్రతి కార్మికునికి ఈ గొప్ప దైవ ఆశీర్వాదం దయచేయండి. ఈ చిత్తమై వాళ్ళను వాళ్ళకు మారు మనసు దయచేయమని, వాళ్ళను రక్షణలోకి నడిపించమని అనేకులు ప్రభువా నిన్ను ఎరిగిన బిడ్డలు కూడా కార్మికులుగానే పనిచేస్తున్నారు. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా వచ్చిన ప్రతి దైవజనుని వారి కుటుంబాలను వారి కలిగిన పరిచర్య సంఘాలను ఆయన మీరే ఆశీర్వదించి దీవించి మీరే ఘనత మహిమ ప్రభావం పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. అలాగే సామ్యుల్ అన్న గారు అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గారు ఆశీర్వాదంతో మనం కూడిక ముగించుకుందాం.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సహాయం కూడిన దైవ సేవకులకు, సంఘాలకు, కార్మికులందరికీ దేవుని కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.